नमस्कार टीवी न्यूज़ की स्वागत प्रतीक्षण प्रजल को తెలంగాణలో వర్గీకరణ కోసం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేయడం అత్యంత దురదృష్టకరం దుర్మార్గం రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసే విధంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుంది దీన్ని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తీవ్రంగా ఖండిస్తున్నాం మరి మూడు శాతం రిట్లు తెలంగాణ రాజ్యాన్ని వాళ్ళ చేతిలో పెట్టుకుని దళితుల మీద దాడి చేయడానికి సిద్దం చేశారు దళితుల ఆత్మగౌరవాన్ని దళితుల్ని విభజించి ధ్వంసం చేయాలని రాజ్యాధికారంలో తెలంగాణలో దళితులు రానికుండా కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ట్వంటర్ చేసిన కుట్రలో భాగంగానే ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన ఆరుగురు సభ్యులు గల కమిటీని వడ్లీరణ కోసం రేవంత్ రెడ్డి ప్రకటించడం అత్యంత దారుణం తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు తీసుకున్న ఈ వడ్డీటర్ణ కమిటీ ఏర్పాటుకు వ్యతిరేకంగా సమితి ఆధ్వర్యంలో తెలంగాణ వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన నిరసన పోరాట కార్యాచరణ ప్రకటిస్తున్నాం ఇందులో భాగంగా ఈ నెల ముప్పైనా సెప్టెంబర్ ముప్పై తారీఖుని తెలంగాణ రాష్ట సచివాలయం డాక్టర్ బిర్ అంబేద్కర్ సచివాలయం ముక్కడి కార్యక్రమాన్ని నిర్వహించాలని ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి తీర్మానించడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్ల వ్యతిరేకంగా ఆ రోజు పంతొమ్మిది వందల ఐదు సంవత్సరంలో పంజాబ్ రాష్ట్రంలో మాజీ రాష్ట్రపతి జ్ఞాని జైల్సింగ్ అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి జయన్సింగ్ నాయకత్వంలో చిచ్చు పెట్టారు అంశం ఈ రోజు తెలంగాణ వరకు తీసుకొచ్చిన కమిటీ వరకు వరకు కాంగ్రెస్ ఆధిపత్య కులాల రాజ్యం పటేళ్ల రాజ్యంలో తెలంగాణలో దళితుల్ని అణిచివేయాలని ఎంఆర్పీఎస్ నాయకుడు కృష్ణామతో కుమ్మట్టయ్యి ఆధిపత్య పార్టీలని పొమ్మట్లయ్యే ఈ రోజు రేవంత్ రెడ్డి దళితుల యొక్క భవిష్యత్తుని దెబ్బతీయాలని చూస్తున్నాడు బిడ్డ నీవు నీకు ఓటేసింది దళితుల్లో అట్ర భాగాని ఉన్న మాలలు నేతకారి సమాజము బేగరి సమాజము అదేవిధంగా మరి దాసరి సమాజంలో ఉన్న ఈ దళిత పుల్లాల్లో ఉన్న మెజార్టీ దళితులు కాంగ్రెస్ పార్టీ ఓట్లేసి నీ పార్టీని ఓట్లేసి నేను ముఖ్యమంత్రిని చేస్తే నువ్వు చేసింది ఏంది ఇదే కులాలకి నిన్ను జట్టు మీద కూర్చోబెట్టిన కులాలని వాళ్ళ భవిష్యత్తును దెబ్బతీయడానికి ద్రోహం చేసే పని వర్టీటరణకు నువ్వు జీవో జారీ చేశావు అత్యంత హేయం మీకు సిగ్గు ఉండాలి ఈ వర్గీకరణ కమిటీ ఏర్పాటుకు వ్యతిరేకంగా తెలంగాణలో దళిత సమాజం పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రభుత్వం మీద కాంగ్రెస్ పార్టీ మీద తిరుగుబడి చేయాలని పిలుపునిస్తున్నాం వేలాది మంది ఈ నెలాచారంలో ముప్పై తారీఖుని సచివాలయం ముట్టడిని ముట్టడించాలని పిలుపునిస్తున్నాం కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ మంత్రుల్ని వాళ్ళ ప్రజా ప్రతినిధుల్ని ఎంపీల్ని అన్ని స్థాయిల్లో ఉన్న ఎమ్మెల్సీని అన్ని స్థాయిల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల సంగతి దేల్చాలని వాళ్ళని అడ్డుకోవాలని నిరసన తెలియజేయాలని పెద్ద ఎత్తున యుద్ధం చేయాలని మొత్తం తెలంగాణలో ఉన్న దళిత సమాజానికి ఈ ఎస్ఐఎస్టీ ఎస్టీ వ్యతిరేక పోరాట సమితి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం మరి టీటర్ అందునతో పాటు కాంగ్రెస్ పార్టీని కూడా పతనం చేయాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పార్టీకి కనీసం సిగ్గు లేకుండా నీకు అధికారం ఇచ్చి నీకు ఓటేసిన కులాల్ని మీరు నోట్లో మన్నిపోస్తావా కాబట్టి కాంగ్రెస్ పార్టీ తీరని ద్రోహం చేసిన దళితులకి ముఖ్యంగా మాల ఉప కులాలకి మరి ఇప్పటికే అసెంబ్లీలో తెలంగాణలో చాలా మంది మాల మాల ఉప కులాల ఎమ్మెల్యేలు మంత్రులు ఎంపీలు ఎమ్మెల్సీలుగా చాలా మంది ప్రజాప్రతిధులు ఉన్నారు ఒక్కడు మాట్లాడట్లేదు రేవంత్ రెడ్డికి బాలే పని చేస్తున్నారు సిగ్గు లేకుండా బాలే పని చేస్తున్నారు బాబాసాహెబ్ పోరాటం వల్ల బాబాసాహెబ్ భిక్షతో వచ్చిన రిజర్వేషన్ల వల్ల ఈ రోజు మీరు రోడ్ల మీద పెండ్ కుప్పల మీద బతికే చౌదల్ని ఈ రోజు చట్టసభల్లో పార్లమెంట్లో అసెంబ్లీలో మిమ్మల్ని మంత్రులుగా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎమ్మెల్సీ